కృతజ్ఞతలు. ఎందుకు దేవుడు అన్నానంటే, నేను ఫస్ట్ చాలా బాగుండేవాడిని. ఒక 4 ఇయర్స్ క్రితం నేను డ్యాన్స్ చేస్తుండే, నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఎన్నో వినోదాలు అన్నీ చేసుకుంటుండే. కానీ నా హిప్లో ప్రాబ్లం వచ్చేసి ఏమైందో తెలియదు కానీ నాకు అసలు నడవలేని స్థితి వచ్చేసింది. మేము పేద కుటుంబం వాళ్ళము. మా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీకు చాలా కాస్ట్ అవుతుందమ్మా, 2 ఆపరేషన్లు చేయాలంటే అంటే నేను గురువారెడ్డి సార్ గారి వీడియో చూడడం జరిగింది. అందులో సారు 2022లో సార్వజన ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. అయితే నేను ఎలాగైనా ఈ సార్ గారిని కలవాలనేసి హైదరాబాద్ వచ్చేసి సార్ని కలిస్తే సారు నాకు 2 జాయింట్లు ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు నాకు నొప్పులు అనేటివి పోయినాయి. చాలా ఆనందంగా నాకు మళ్ళీ తిరిగి ఈ జీవితం ఇచ్చినటువంటి గురువారెడ్డి సార్ గారికి మా కుటుంబం తరపున మేము చాలా రుణపడి ఉంటాము.